తులసికి గుండు గీస్తూ ఉండగా అప్పుడు సిద్ధు అమ్మవారి విగ్రహాన్ని నీళ్ళలో నుండి తీసుకువచ్చి తులసిని కాపాడడంతో ఇకప్పుడు పంతులు గారు ఎంతో అదృష్టవంతురాలివి అయితే తప్ప ఈరోజు ఇటువంటి అద్భుతం జరుగుండేది కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, పిల్లలు కలగాల్సిన వాళ్ళు అందరూ కూడా ఈ ముడుపు తీసుకువెళ్ళి చెట్టుకి కట్టండి, అప్పుడు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే సిద్ధు, కనిష్క, నరేష్, తులసి ఈ రెండు జంటలు కూడా చెట్టుకి ముడుపు కట్టడానికి వెళ్తూ ఉంటారు. తులసి కృతజ్ఞతతో సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక రావి చెట్టుకి వాళ్ళు ముడుపు కట్టడానికి వెళ్ళిన తర్వాత నరేష్ కిందకు వంగి తులసిని తన మీదకు ఎక్కి ముడుపు కట్టమని చెబుతాడు. తులసి నరేష్ మీదకి ఎక్కి చెట్టుకి ముడుపు కడుతూ ఉంటుంది. ఇక ఇంతలో తులసి కళ్ళల్లో ఏదో డస్ట్ పడడంతో అప్పుడు స్లిప్ అయ్యి తులసి కింద పడబోతూ ఉంటే అప్పుడు సిద్ధు తులసిని పట్టుకుంటాడు. అలా సిద్ధు కౌగిలిలో ఉన్న తులసిని చూసి కనిష్క కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.